ఫోన్ ట్యాపింగ్ కేస్, ప్రభాకర్పై రెడ్ కార్నర్ నోటీస్. అలాగే మరో నిందితుడు శ్రావణ్ రావు పైన కూడా రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేశారు. ఇది ఒకసారి వివరాల్లోకి వెళ్తే, ఫోన్ అక్రమంగా ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామ పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావు, మరో ముఖ్య నిందితుడు అరవేల శ్రావణ్ రావును విదేశాల నుంచి రప్పించేందుకు మార్గం సుగమమైంది. వారిద్దరిపై రెడ్ కార్నర్ నోటీసు జారీ అయింది. ఈ మేరకు ఇంటర్నేషనల్ పోలీస్ నుంచి సిబిఐ ద్వారా తెలంగాణ సిబిఐ ద్వారా తెలంగాణ సిఐడికి తాజా సమాచారం అందించింది అందింది. ఈ నేపథ్యంలో వారిద్దరిని వీలైనంత తొందరగా తీసుకొచ్చే విషయమై హైదరాబాద్ పోలీసులు కేంద్ర హోం, విదేశీ వ్యవహారాల శాఖల ద్వారా సంప్రదింపులు ముమ్మరం చేశారు. రెడ్ కార్నర్ నోటీసులు జారీ అంశాన్ని United States Department of Homeland సెక్యూరిటీకి సమాచారం అందించే పనిలో నిమగ్నమయ్యారు. ఈ సమాచారం డిహెచ్ఎస్కు చేరితే వారిద్దరిని అమెరికాలోని ప్రొవిజనల్ అరెస్ట్ చేయొచ్చు. అనంతరం డిపోర్టేషన్ ప్రక్రియ ద్వారా భారత్కు పంపించే అవకాశం ఉంది. అయితే ఆ ప్రొవిజనల్ అరెస్ట్ను అక్కడ న్యాయస్థానంలో వారు సవాల్ చేసే అవకాశం లేకపోలేదు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగా తమను వేధిస్తున్నారని నిందితు నిందితులు పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో అక్కడ న్యాయస్థానం ఆ అంశాన్ని పరిలోకి తీసుకో పరిగణనలోకి తీసుకోవచ్చని భావిస్తున్నారు. అక్కడ ఊరట లభించకపోతే డిపోర్ట్ చేయడం ఖాయం. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు తిరిగింది. ఇందులోని Special Intelligence Branch O S D Prabhakar Rao, మాజీ ఓఎస్డి మాజీ ఓఎస్డి ప్రభాకర్ రావు, అలాగే మరో నిందితుడు శ్రావణ్ రావు, వీరిద్దరిని విదేశాల నుంచి రప్పించేందుకు సిఐడి రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసింది. ఈ మేరకు ఇంటర్నేషనల్ పోలీస్ నుంచి సిబిఐకి అండ్ సిబిఐ ద్వారా తెలంగాణ సిఐడి సిఐడికి తాజా సమాచారం అందింది. అయితే ఈ రెడ్ కార్నర్ నోటీస్ ఏంటంటే, వాళ్ళు ఏ దేశంలో ఉన్నా కానీ ఆ దేశంలోని పోలీసులకు వీరి యొక్క సమాచారం వీళ్ళని హ్యాండ్ ఓవర్ చేయాల్సింది, వాళ్ళను అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. దాన్ని ప్రొవిజనల్ అరెస్ట్ అంటారు, అంటే తాత్కాలిక అరెస్ట్. సో వీళ్ళు అమెరికాలోని United States Department of Homeland Security సమా సెక్యూరిటీకి సమాచారం అందించే పనిలో నిమగ్నమయ్యారు పోలీసులు. ఎందుకంటే వాళ్ళు అమెరికాలోనే ఉన్నారు వాళ్ళు అమెరికాలో ఉన్నారు. శ్రావ మన ప్రభాకర్ రావు కూడా ఏదో సర్జరీ కూడా చేసుకున్నట్టు తెలుస్తుంది వన్ ఇయర్ బ్యాక్. సో వాళ్ళు అమెరికాలో ఉన్నట్టు తెలు వాళ్ళ అమెరికాలో ఉన్నట్టు తెలిసింది కాబట్టి అక్కడ పోలీసు ఎవరైతే సెక్యూరిటీ విభాగం ఉన్నారో వాళ్ళకి సమాచారం అందించారు. అయితే వారిద్దరిని పోలీసులు అక్కడ ప్రొవిజనల్ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఆ ప్రొడ్యూస్ చేసే టైంలో ఈ నిందితులు వీరు వీళ్ళు కూడా పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. ఏమనంటే మన భారత్లో మాకు రాజకీయ కక్ష సాధింపు ఉందనేసి దాని నుంచి మాకు రిలీఫ్ కల్పించమని చెప్పేసి వీరు కూడా అమెరికా కోర్టులో పిటిషన్ దాఖలు చేయొచ్చు. అయితే అది పరిగణలోకి తీసుకుంటే మాత్రం వాళ్ళను ఇది కొట్టివేసే అవకాశం ఉంది కోర్టు. ఒకవేళ పరిగణలోకి తీసుకోకపోతే మాత్రం వాళ్ళని అమెరికా నుంచి డిపోర్ట్ చేసి వాళ్ళు సిబిఐకి, ఇండియన్ పోలీస్కి అప్పగి అప్పగించే అవకాశం, తెలంగాణ సిఐడికి అప్పగించే అవకాశం ఉంది. సో చూద్దాం ఇది ఎంతవరకు వస్తుంది.